తిరుపతి జిల్లా రేణిగుంట మండలం ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆదేశాలతో ముందస్తు చర్యల్లో భాగంగా రేణిగుంట హిందూ శ్మశాన వాటికను జేసీబీ సాయంతో పరిశుభ్రం చేయించిన టీడీపీ నాయకులు. సంక్రాంతి పండుగను పెద్దల పండుగగా భావించి పూర్వీకుల సమాధులను దర్శించుకునే సాంప్రదాయం ఉన్న నేపథ్యంలో రేణిగుంట పట్టణంలోని హిందూ శ్మశాన వాటికలో మంగళవారం ప్రత్యేక పరిశుభ్రత కార్యక్రమాన్ని చేపట్టారు. ఎమ్మెల్యే ఆదేశాల మేరకు మంగళవారం పంచాయతీ ఈవో రమేష్, తెదేపా నాయకుల ఆధ్వర్యంలో జేసీబీ సహాయంతో విస్తృత స్థాయిలో శుభ్రత పనులు నిర్వహించారు. శ్మశాన వాటికలో నెలలుగా పెరిగిన పిచ్చి మొక్కలు, పొదలను తొలగించడంతో పాటుగా పేరుకుపోయిన మట్టి, చెత్తను తొలగించారు. జేసీబీ సహాయంతో ట్రాక్టర్ ద్వారా గ్రావెల్ పోసి అంతర్గత మార్గాలు సర్దుబాటు చేసి శ్మశాన వాటికకు వెళ్లే రహదారుల వద్ద అడ్డంకులను తొలగించారు. దీంతో వృద్ధులు, మహిళలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సమాధులను దర్శించుకునే వీలుగా ఏర్పాట్లు చేశారు. సంక్రాంతి రోజుల్లో పెద్ద సంఖ్యలో ప్రజలు తమ కుటుంబీకుల సమాధులను దర్శించుకునే అవకాశం ఉండడంతో ముందస్తు చర్యలుగా ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లుగా అధికారులు మరియు పట్టణ అధ్యక్షుడు మహబూబ్ బాషా తెలియజేశారు. ప్రజలకు కనీస వసతులు కల్పించడం, పరిశుభ్ర వాతావరణాన్ని కొనసాగించడం తమ బాధ్యతగా తీసుకున్నామని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు మహబూబ్ బాషా, తెలుగుదేశం పార్టీ నాయకులు cluster incharge Pushpanatham, unit incharge Kannareddy, Nageswararao, Jaya, booth incharge Kannaiah, స్థానిక కార్యకర్తలు, పారిశుద్ధ్య సిబ్బంది పాల్గొన్నారు.